వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. అందరికీ AHAHA EMI PADYAనికి స్వాగతం, సుస్వాగతం. అందరికీ గణపతి నవరాత్రుల శుభాకాంక్షలు తెలియజేస్తోంది మీ AHAHA EMI PADYAM. ఈరోజు మనం మొల్ల రామాయణంలోని శ్రీ గణపతిపై గల అత్యద్భుత ప్రార్థనా పద్యాన్ని చూద్దామా? దీనిని ప్రప్రథమ తెలుగు కవయిత్రి మరియు ప్రసిద్ధ కవయిత్రి శ్రీ మొల్లగారు రాశారు. ఇందులో మనసును ఆనందింపచేసే ఎంతో సొంపైన చెవికింపైన అంత్యానుప్రాసలను గుప్పించి గుబాళింపజేసింది ఆవిడ తన గణపతి ప్రార్థనలో. ఇది ఎంతో ప్రశస్తి చెందిన ప్రాచుర్యం పొందిన పద్యం. ఇప్పుడు చూద్దామా ఆ శేష పద్యాన్ని. చంద్రఖండ కలాపో చారువామన రూపు, చంద్రఖండ కలాపు చారువామన రూపు, కలిత చంచల కన్ను కమలవర్ణు, మోదకొజ్వల బాహు మూషకొత్తమ వాహు, మోదకొజ్వల బాహు మూషకొత్తమ వాహు, భద్రే భవదను సద్భక్త సదను, భద్రే భవదను సద్భక్త సదను, సన్మునిస్తుతి పాత్రో శైల సంభవపుత్రు, అనుదినామోదు విద్యాప్రసాదో పరమదయాభ్యాసు పాశంకుశోల్లాసు ఉరుతరఖ్యాతు నగోపవీతు లోకవందిత గుణవంతు ఏకదంతో, లోకవందిత గుణవంతు ఏకదంతో, నతులహేరంబు సత్కరుణావలంబు విమల రవికోటి తేజు శ్రీ విఘ్నరాజు ప్రథిత వాక్ప్రౌఢి సేవింతు ప్రస్తుతింతు. ఇది పద్యం. దీని అర్థం చూద్దామా?
అర్ధచంద్రధారి, ఎంతో అందంతో విలసిల్లే వామన రూపుడు, సదా చలించే చాటంత చెవులు కలవాడు. ఏనుగు చెవులు సదా చలిస్తూనే ఉంటాయి ప్రతి క్షణం, మనకు తెలుసు కదా. అందమైన పద్మం వంటి రూపం కలవాడు, సదా సంతోషాన్నిచ్చే విశాలమైన బాహువులు కలవాడు, కాంతివంతమైన బాహువులు కలవాడు, ఉత్తమోత్తమమైన ఎలుక వాహనం కలవాడు, భద్రగజం యొక్క మోము కలవాడు, మునిశ్రేష్ఠులచే స్తుతింపబడేవాడు, పార్వతీదేవి పుత్రుడు, ఎల్లప్పుడూ మోదం సదా సంతోషం కలిగించేవాడు. ఏనుగు ముఖం ఎప్పుడు ఆనందాన్ని ఇస్తుంది కదండి. పాశము అంకుశంతో శోభిల్లువాడు, నాగయజ్ఞోపవీతధారి, ఎంతో ప్రఖ్యాతి పొందినవాడు, లోకాలన్నింటిలోనూ పూజింపబడి ఎన్నో ప్రణతులు అందుకునేవాడు, గుణవంతుడు, ఈ ఏకదంతుడు, హేరంబుడుగా ఎన్నో వందనాలను మొక్కులను అందుకుంటున్నవాడు, సత్కరుణకు ఆశ్రయమైనవాడు, ప్రసన్నమైన ప్రశాంతమైన కోటి సూర్యుల తేజస్సు కలవాడు, విఘ్నాలకు అధిపతి అయిన శ్రీ విఘ్నరాజుని ఎంతో విశిష్టమైన ప్రశస్తమైన నేర్పుగల మాటలతో ప్రస్తుతిస్తాను అని మొల్లగారు స్తుతించారు తన మొల్ల రామాయణంలో. ఇప్పుడు మనం ఒక విషయాన్ని తెలుసుకుందామా? ఈ పద్యాన్ని మీ పిల్లలకు నేర్పండి. ఎంతో తీయని తేనెలొలికే తెలుగు పట్టుబడుతుంది. ఆనందం ఆహ్లాదంతో పాటు నాలిక కూడా తిరుగుతుంది. ఈ పద్యంలో ఆవిడ స్లాష్లు కూడా పెట్టారు కొన్ని చోట్ల. ఒకే పదానికి రెండు అర్థాలు వస్తాయి చూడండి. అనుదినామోదు విద్యాప్రసాదు. అనుదినామోదు అంటే నిత్యము మనకు మోదం కలిగించేవాడు, సంతోషం కలిగించేవాడు అని ఒక అర్థం. రెండో అర్థం అనుదినామోదు, ఎప్పుడు మనం కోరికలు కోరినా వాటిని ఆమోదిస్తాడు. విద్యాప్రసాదు విద్యలను సగే వజ్జ, విద్యలకెల్ల వజ్జవైయుండడి పార్వతీతనయా గణాధిపా నీకు మృక్కెదన్ అని మనకు పద్యం ఉంది కదా, అదే ఇక్కడ మొల్లగారు మనకి చూపిస్తున్నారు. అనుదినామోదు విద్యాప్రసాదు అనేటువంటి పదం వేసి చాలా బాగా అలరించారు మొల్లగారు.
శివకేశవుల రూపమే గణేశుడని పద్యం ఎత్తుగడలోనే ఎంతో అందంగా స్ఫురింపజేశారు కవయిత్రి మొల్లగారు.
చాలా బాగా అలరించారు మొల్లగారు. ఈ పద్యం మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ నమస్కారం. మళ్ళీ మరో ఆహాహాయం పద్యంలో కలుద్దాం.